N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. ఖమ్మంలో శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి పర్యటన. ఖమ్మం శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు పరమ పవిత్రమైన ధనుర్మాస ఆగమనం సందర్భంగా ఖమ్మం పర్యటనలో భాగంగా జడ్పీ సెంటర్ వికాస తరంగిణి జిల్లా అధ్యక్షుడు పోలా శ్రీనివాసరావు నివాసానికి వచ్చి సేవాకాలం, తీర్థగోష్ఠి వంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రసంగించారు. భక్తి మార్గంలో నడవాలని, అలా నడిచినప్పుడే మనం దేశం పట్ల, దైవం పట్ల భక్తి శ్రద్ధలు కలిగి క్రమశిక్షణతో ఉంటాము. అలాగే మన తర్వాత తరానికి పిల్లలను భక్తి మార్గంలో నడిపిస్తూనే వారు మంచి మార్గాన్ని ఎన్నుకొని కుటుంబానికి మరియు సమాజానికి ఉపయోగపడతారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో వెంపటి లక్ష్మీనారాయణ, పారేపల్లి లక్ష్మీనారాయణ, మధుసూదన్ రావు, పొట్ల మాధవరావు, పావని, సుజాత, నాగమణి, తాయారమ్మ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తదుపరి జాబిల్లి హోమ్స్లో నిర్వహించిన సుదర్శన నారసింహ హోమంలో పాల్గొని భక్తులకు మంగళాశాసనాలు అందించారు.